ఉత్తరాంధ్ర అసైన్డ్ భూముల వ్యవహారం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. సీఎస్ పై జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. పేదల భూముల్ని అప్పనంగా కొట్టేశారని చెప్తున్నారు. అది కూడా కోట్ల విలువ చేసే ల్యాండ్స్ లక్షలకే కాజేశారంటున్నారు. సిట్టింగ్ జడ్జి సిబిఐతో విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. దీనిపై సీఎస్ మాత్రం చాలా సీరియస్ అయ్యారు.
అందరూ ఎన్నికల హడావుడిలో ఉన్నారు. పోలింగ్ తర్వాత జరిగిన హింసపై చర్చించుకుంటున్నారు. కానీ సీఎస్ ఉత్తరాంధ్ర టూర్ మాత్రం వివాదాస్పదంగా మారింది. బినామీల పేరుతో వందల ఎకరాలను కొట్టేశారని ఆరోపించారు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి. జవహర్ రెడ్డి ఉత్తరాంధ్రలో ఎనిమిది వందల ఎకరాల అసైన్డ్ భూములను దోచేశారని మండిపడ్డారు. రిజిస్ట్రేషన్లు పూర్తయ్యేలా అధికారులపై సీఎస్ ఒత్తిడి చేస్తున్నారన్నారు. మార్చి నుంచి జరిగిన అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. జవహర్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయ్యాకే భూముల మార్పిడి జీవో ఫైవ్ నైంటీ సిక్స్ తెచ్చారన్నారు. ఆ జీవో ఆధారంగా కొడుకుని వైజాగ్లో పెట్టి ఎనిమిది వందల ఎకరాలకు పైగా భూముల మార్పిడి జరిగిందని ఆరోపించారు. ఒక పక్క ఎన్నికల హింస మీద విచారణ జరుగుతుంటే రాష్ట్ర చీఫ్ సెక్రటరీ విశాఖ వచ్చి భూ వ్యవహారాలు చేస్తున్నారని మండిపడ్డారు. మరోవైపు భోగాపురం ఎయిర్పోర్టు పనులు పరిశీలన పేరు చెప్పిన సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారన్నారు. భూముల రిజిస్ట్రేషన్ల కోసం ఇటీవల సీఎస్ విశాఖ వచ్చి భోగాపురం సమీక్ష అని మభ్యపెట్టారని పీతల మూర్తి యాదవ్ విమర్శించారు. దేశంలో సివిల్ సర్వెంట్ షాక్ అయ్యేలా, పొలిటికల్ లీడర్స్ దిగ్భ్రాంతికి గురయ్యేలా వేల కోట్ల భూ కుంభకోణానికి పాల్పడ్డారని చెప్పారు. జవహర్ రెడ్డి నెల రోజుల్లో రిటైర్ కానున్నారు. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రానున్నాయి. అందరూ రిజల్ట్స్ పై టెన్షన్తో ఉన్నారు. ఇదే సరైన సమయం అనుకున్న సీఎస్ ఉత్తరాంధ్ర జిల్లాలో వెయ్యి కోట్లకు పైగా విలువైన ఎస్సీ, బీసీలకు చెందిన నాలుగు వందల ఎకరాల అసైన్డ్ భూములను కొడుకుని అడ్డం పెట్టి బినామీల పేరిట చేజెక్కించుకున్నారని ఆరోపించారు. మరో నాలుగు వందల ఎకరాల పైగా భూములను ఆగమేఘాల మీద రిజిస్ట్రేషన్ చేయించేందుకు యుద్ధ ప్రాతిపదికన యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారన్నారు.
పేదల దగ్గర నుంచి అప్పనంగా తీసుకున్న భూములను ఇష్టానుసారం రిజిస్ట్రేషన్లు చేసేందుకు తన అధికారాన్ని ఉపయోగిస్తున్నారన్నారు. పోలింగ్ అనంతరం రాష్ట్రంలో పలుచోట్ల ఘర్షణలు జరిగాయి. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదే కరెక్ట్ టైం అనుకుని జవహర్ రెడ్డి అవేమీ తనకు పట్టనట్టు విశాఖ వచ్చి అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్ల వ్యవహారాన్ని సమీక్షించి మరింత వేగంగా పని పూర్తి అయ్యేలా తన అధికారంతో కింది స్థాయి వారిపై ఒత్తిడి తీసుకువస్తున్నారని మండిపడ్డారు. కొద్దిపాటి అసైన్డ్ భూములను భూస్వాములు, రాజకీయ నేతలు, అవినీతి అధికారుల పరం చేసే జీవో ఫైవ్ నైంటీ సిక్స్ విడుదల చేశారు. ఆ జీవో ప్రకారం అసైన్డ్ భూములను వారి వారసులకు, అనుభవదారులకు ప్రీ హోల్డ్ సర్టిఫికేట్ జారీ చేసి భూమిపై సర్వహక్కు కల్పించారు. అంటే సర్టిఫికేట్ జారీ అయితే భూములను ట్వంటీ టూ ఏ నుంచి తప్పిస్తారు. ఈ మేరకు section thirty five of two thousand twenty three పేరిట చట్టం చేశారు. దీంతో ఇష్టానుసారంగా అసైన్డ్ భూములను అమ్ముకోవచ్చు. దీనిని ఆసరాగా చేసుకుని జీవో రాకముందే జవహర్ రెడ్డి అసైన్డ్ భూములు ఎక్కువగా ఉన్న విశాఖ, విజయనగరం జిల్లాలపై కన్నేసినట్టు తెలుస్తోంది. వెంటనే తన కొడుకుని రంగంలోకి దింపారు. ఆయన ఒక ముఠాను రంగంలోకి దింపి బెదిరించి భయపెట్టి ఎకరా రెండు కోట్లు విలువ చేసే భూమిని ఐదు నుంచి పది లక్షల రూపాయలకే కొన్ని వందల ఎకరాలకు అగ్రిమెంట్లు చేసుకున్నారన్నారు పీతల మూర్తి. బహిరంగ మార్కెట్లో ఎకరా రెండు కోట్లకు పైగా ఉన్న చోట కూడా ఎకరా ఐదారు లక్షలకే జవహర్ రెడ్డి తనయుడు ఒప్పందాలు చేసుకుని అడ్వాన్సులు ముట్టజెప్పారని పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం రాదన్న భయంతో హడావుడిగా రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారన్నారు. పోలింగ్ వరకు ఈ భూముల గురించి పెద్దగా పట్టించుకోని జవహర్ రెడ్డి సంబంధికులు సీఎం జగన్ విదేశీ పర్యటనకు వెళ్లగానే మరే పని లేనట్టు పూర్తిగా రిజిస్ట్రేషన్లపైనే ఉన్నారన్నారు. కౌంటింగ్కు వారం రోజుల ముందే భూముల రిజిస్ట్రేషన్లు పూర్తి చేసేందుకు విశాఖ, విజయనగరం అధికారులపై తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చి అర్ధరాత్రి వరకు పనులు చేయిస్తున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం తిరిగి రాకపోతే తనను వెంటనే పదవిలో నుంచి తప్పించే ప్రమాదముందని గ్రహించిన జవహర్ రెడ్డి రాష్ట్ర పాలనను పక్కన పెట్టి అమరావతి నుంచి ఈ వ్యవహారాలను సమీక్షించడం మీదే సమయం వెచ్చిస్తున్నారన్నారు.
భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చుట్టూ వందల ఎకరాల్లో ఉన్న అసైన్డ్ భూములపై జవహర్ రెడ్డి కన్నేశారని పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. విమానాశ్రయం ఏడాదిలో పూర్తి అవుతుండటంతో ఆ చుట్టుపక్కల భూములకు మంచి డిమాండ్ ఉంటుందన్న భావనతో వాటిని చేజిక్కించుకున్నారన్నారు. భోగాపురం విమానాశ్రయానికి దగ్గరలో ఉన్న విజయనగరం జిల్లా పరిధిలో పూసపాటిరేగ, డెంకాడ, నాతవలసలలో పెద్ద సంఖ్యలో భూములు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయన్నారు. వీటితో పాటు విశాఖ జిల్లా పరిధిలోని అత్యంత విలువైన ఆనందపురం, పద్మనాభం, భీమిలి మండలాల్లో వందలాది ఎకరాలను జవహర్ రెడ్డి టీం చేజిక్కించుకుందని తీవ్ర విమర్శలు చేశారు. గుడిలోవా, గండిగుండం, తుర్లవాడ, గిరిజాల, రామవరం తదితర గ్రామాల్లో జవహర్ రెడ్డి ఒత్తిడితో వందల ఎకరాలు చేతులు మారి రిజిస్ట్రేషన్లు జరిగిపోతున్నాయన్నారు. వైసీపీ నేతలు ఎంపీ విజయసాయిరెడ్డి, మంత్రి మేరుగ నాగార్జున, సీఎం సతీమణి వైఎస్ భారతి పేరిట ఈ ప్రాంతాల్లో భూములను చేజిక్కించుకున్నారని పీతల తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ముఠాలను తాజాగా జవహర్ రెడ్డి గ్యాంగ్ డామినేట్ చేసిందన్నారు. వీరు అడ్వాన్సులు ఇచ్చి అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు ఇప్పుడు చకచకా జరిగిపోతున్నాయన్నారు. విజయసాయిరెడ్డి, మంత్రి మేరుగ నాగార్జున నుంచి జవహర్ రెడ్డి వరకు ఎంతోమంది అధికార పెత్తనంతో దళితులను, బీసీలను భయపెట్టి భూములు కాజేశారన్నారు. ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని అక్రమంగా, అన్యాయంగా జరుగుతున్న అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లను నిలిపివేయాలని కోరారు. మార్చి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వేల కోట్ల అసైన్డ్ భూములు కొట్టేసిన వైసీపీ నేతలు, ఐఏఎస్లపై సీబీఐ విచారణ జరపాలని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు.
మండలాల్లో అత్యంత విలువైనటువంటి ఎయిర్పోర్ట్ వస్తున్నటువంటి ప్రధాన ప్రాంతాల్లో ఎనిమిది వందల ఎకరాలు జవహర్ రెడ్డి నేతృత్వంలో వాళ్ళ కుమారుడు మొత్తం పేద రైతుల దగ్గర నుంచి అసైన్డ్ భూముల్ని, డీ పట్టాల్ని అక్రమంగా దొడ్డిదారిన రాయించుకున్నారు. వాటిని రిజిస్ట్రేషన్ పనులై ఆగమేఘాల మీద ఇంకా ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి కాలం చెల్లిందని చెప్పి తెలుసుకున్నటువంటి జవహర్ రెడ్డి ఇదే నెలలో పదమూడో తారీఖున ఒకసారి, ఇరవయో తారీఖున ఒకసారి రహస్యంగా భోగాపురం పరిసర ప్రాంతాల్లో, అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి కుమారుడు ఎక్కడైతే డీ పట్టా భూముల్ని, అసైన్డ్ భూముల్ని అగ్రిమెంట్లు చేసుకొని ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇంకా పెండింగ్ ఉన్నాయని చెప్పి, రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉన్నాయని చెప్పి ఆ యొక్క పర్యవేక్షణ కోసం అధికారులందరినీ కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకొని రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి కుమారుడు కొట్టేశారు.
తనపై జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ చేసిన భూముల కొనుగోలు ఆరోపణలను సీఎస్ జవహర్ రెడ్డి ఖండించారు. విశాఖలో తనకు, తన కుటుంబ సభ్యులకు కానీ భూములు లేవని తెలిపారు. విశాఖ పర్యటనలో తన మిత్రుడి ఇంటికి వెళ్లానన్నారు. అలాగే భోగాపురం ఎయిర్పోర్టు పనులపై సమీక్షించారన్నారు. కొంతకాలంగా కొందరు తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు. జనసేన కార్పొరేటర్ చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని, వెంటనే సారీ చెప్పకుంటే పరువు నష్టం దావా వేస్తామని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అసైన్డ్ ల్యాండ్ వ్యవహారం ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. అటు సీఎస్, జనసేన కార్పొరేటర్ మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. తాను చేసిన ఆరోపణల్లో నిజం లేదని నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధమే అంటున్నారు మూర్తి. మరి జవహర్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, లేక సైలెంట్ అయిపోతారా అనేది వెయిట్ చేయాల్సిందే.
భూ కుంభకోణంపై సీఎస్ జవహర్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలే అన్నారు పీతల మూర్తి. ఆయన చెప్పేది ఒకటి, చేసేది మరొకటిలా ఉందన్నారు. ఈ నెల పదమూడు, ఇరవై తేదీల్లో వైజాగ్ వచ్చానని చెబుతున్న సీఎస్ తొమ్మిదిన విశాఖపట్నానికి ఎందుకు వచ్చారని ప్రశ్నించారు. ఫ్రెండ్ ఇంట్లో పెళ్లికి వస్తే భోగాపురం ఎయిర్పోర్టు సమీక్షకు ఎందుకు వెళ్లారని సీఎస్ జవహర్ రెడ్డిని మూర్తి యాదవ్ ప్రశ్నించారు.
ఉత్తరాంధ్రలో సీఎస్ జవహర్ రెడ్డి భూ కుంభకోణంకు సంబంధించి అన్ని ఆధారాలు తన దగ్గర ఉన్నాయన్నారు పీతల మూర్తి. ఆరోపణలకు ఆధారాలు చూపించకపోతే ఆయన ఏ శిక్ష వేసినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. జవహర్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే తాను చేసిన ఆరోపణలపై సీబీఐ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ నెల తొమ్మిదిన జవహర్ రెడ్డి అప్పన్నస్వామి దర్శనానికి ఎందుకు రహస్యంగా వచ్చారని ప్రశ్నించారు. అనంతరం సీఎస్ ఎక్కడెక్కడకు వెళ్లారు, ఆయన వెంట ఎవరెవరు అధికారులు ఉన్నారో బయట పెట్టాలన్నారు. భోగాపురం ఎయిర్పోర్టు పనులు ఇప్పుడు సమీక్షించాల్సిన అవసరం ఏముందని నిలదీశారు. తన ఆరోపణలను నిరూపించుకోకపోతే జవహర్ రెడ్డి కాళ్లు పట్టుకుని క్షమాపణ కోరుతానని తెలిపారు.
ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన అనంతరం రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలుంటే ఉత్తరాంధ్రకు మాత్రమే మీరెందుకు వచ్చారన్నారు పీతల మూర్తి. భోగాపురం పరిసర గ్రామాలు ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ముందుగానే ఇచ్చారన్నారు. ఆనందపురం, పద్మనాభం, భీమిలిలో దాదాపు ఏడు వందల ఎకరాల వరకు ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఎలా ఇచ్చారని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. జీవో ఫైవ్ నైంటీ సిక్స్ ద్వారా వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని ఆరోపించారు. సీఎస్ కుమారుడు ఆధ్వర్యంలోనే ఈ ల్యాండ్ స్కామ్ జరిగిందని ఆరోపణలు చేశారు. ఇందులో ఐఏఎస్లు, వైసీపీ నేతలే ఉన్నారని విమర్శించారు. సర్వాధికారాలు కలిగిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రైతుల వద్ద నుంచి భూమి మారలేదని చెప్పగలరా? ఈ భూములపై జరిగిన రిజిస్ట్రేషన్స్ రద్దు చేయగలరా అని సీఎస్ జవహర్ రెడ్డికి మూర్తి యాదవ్ ప్రశ్నలు సంధించారు. జీవో ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన లావాదేవీల మీద విచారణ చేయాలని కోరారు. సీఎం జగన్ భార్య భారతి పేరు చెప్పి ఈ లావాదేవీలు స్పీడ్గా జరిగేలా చేశారన్నారు. రైతుల చేతిలో ఈ భూములు లేవని, త్వరలో దీని వెనుక ఉన్న వారి పేర్లు బయట పెడతానన్నారు. రాష్ట్రంలో ఎన్నో సమస్యలుంటే భోగాపురం మీదే సీఎస్కు ప్రేమ ఎందుకని ప్రశ్నించారు. వేల కోట్ల విలువైన భూ కుంభకోణం సీఎం జగన్, ఆయన బంధువుల ప్రమేయంతోనే జరిగిందని టీడీపీ సీనియర్ నేత బోండా ఉమా ఆరోపించారు. జగన్ అండతో సీఎస్ జవహర్ రెడ్డి, ఆయన కుమారుడు తాడేపల్లి పెద్దలు కలిసి ఈ భూదోపిడీకి పాల్పడ్డారన్నారు. భోగాపురం మండలంలో జరిగిన ఈ భూ కుంభకోణంపై కేంద్ర ఎన్నికల సంఘం తక్షణమే విచారణ జరిపించాలని బోండా ఉమా డిమాండ్ చేశారు. జీవో ఫైవ్ నైంటీ సిక్స్ ద్వారా డీఫామ్ పట్టాలను కొట్టేస్తున్న తీరు స్పష్టంగా ఉంటే సీఎస్ ఎందుకు విచారణ కోరట్లేదని ప్రశ్నించారు. చేతిలో అధికారం ఉంది కాబట్టే తక్కువ ధరకే భూములను కొట్టేస్తున్నది నిజంగా వైసీపీ నేతలేనా? అటు స్థానికులు ఏ విధంగా స్పందిస్తున్నారో ఇప్పటి వరకు బయటకు రాకుండా బాగా మేనేజ్ చేశారు. వేల కోట్లు కొల్లగొట్టి మళ్లీ ఏం తెలియనట్టుగా సవాల్ చేస్తున్నారని, దానిని స్వీకరిస్తానని చెప్పారు పీతల.
సీఎస్ జవహర్ రెడ్డి మాత్రం భూ కుంభకోణంతో తనకి సంబంధం లేదని చెప్తున్నారు. అటు జనసేన కార్పొరేటర్ మాత్రం ఆధారాలతో సహా నిరూపిస్తామంటున్నారు. వీరిద్దరూ చెబుతున్న దాంట్లో ఎంతవరకు నిజం ఉందో ఇప్పుడేం చెప్పలేం. విచారణ జరిగితే తప్ప నిజానిజాలు బయటికి రావు. వేల కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపణలు చేయడంతో అటు సీబీఐతో ఎంక్వైరీ చేయించాలని పట్టుబడుతున్నారు. మరి సీఎస్ నుంచి ఎలాంటి స్పందన వస్తుందోనని వెయిట్ చేస్తున్నారు.
నిజంగా నార్త్ ఆంధ్రాలో ల్యాండ్ స్కామ్ జరిగిందా? వేల కోట్ల రూపాయలు స్వాహా చేసేందుకు వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారా అనేది పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పీతల మూర్తి చెబుతున్నట్లు వందల ఎకరాల భూమిని అప్పనంగా కొట్టేస్తుంటే అక్కడి అధికారులు ఏం చేస్తున్నారనేది ప్రశ్నిస్తున్నారు. ఇంకో ఏడాదిలో ఎయిర్పోర్ట్ కంప్లీట్ అవుతుంది. ఈ టైంలోనే ఇలా పేదల భూములను లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపణలు రావడం సంచలనంగా మారింది. అది సీఎం జగన్ విదేశాలకు వెళ్లిన తర్వాత సీఎస్ చక్రం తిప్పడం వెనుక అనేక డౌట్స్ క్రియేట్ అవుతున్నాయి. దీని వెనుక ఎవరెవరు ఉన్నారో తెలియాలంటే అసైన్డ్ భూముల వ్యవహారంపై ఎంక్వైరీ చేయాల్సిందేనంటున్నాయి విపక్షాలు. అసైన్డ్ భూముల యజమానులకు సంపూర్ణ హక్కులు కల్పించేందుకు ఏపీ సర్కారు ఓ ఆర్డినెన్స్ను రిలీజ్ చేసింది. అసైన్డ్ భూములు కేటాయించి ఇరవై ఏళ్లు పూర్తయితే వాటిని పొందిన వారికి ఆయా భూములపై యాజమాన్య హక్కులను కల్పించింది. ఈ మేరకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏపీ అసైన్డ్ భూముల చట్టం సవరణను ఆమోదిస్తూ గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేశారు. ఫలితంగా రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా అసైన్డ్ భూములు పొందిన పేదలకు వాటిపై సంపూర్ణ హక్కులు కల్పించారు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద స్కాండల్ బయటకు వచ్చింది. ఏదో అసైన్డ్ భూములు అధికారులు ఎవరెవరో ఆక్రమించుకున్నారు, రాయించుకున్నారు. ఇది ఇప్పుడు తెలిసిపోయిందా, అలిగేషన్సా, కన్ఫర్మ్డా, అది మొదలు చూడాలి. ఒక్కోసారి ఒక వ్యక్తి మీద ఈ ఆరోపణలు నిజం కాకపోతే ఆ వ్యక్తి చాలా నష్టపోతాడు. So first of all verify చేయాలి. వెరిఫై చేసాక ఇది కరెక్ట్ అయితే తీవ్రమైన యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉన్నది. అర్జెంటుగా చేయవలసింది ఇలాంటి విషయాల్లో పెద్ద పేర్లు వచ్చినప్పుడు ఒక జ్యుడిషియల్ అధికారితో ఎంక్వైరీ చేయించి అసలు ప్రైమ్ ఆఫీస్ అసలు నిజం ఉన్నదా, ఇది ఊరుకునే అబద్ధమా, అది కూడా తెలుసుకున్నాక అప్పుడు ఎంక్వైరీ చేయాలి. ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం అంతా భూములు తగ్గి భూముల ధరలు పెరుగుతున్నాయి, భూమి మంచి ఆస్తి అని ప్రతి ఒక్కరికి ఎక్కువ ఆశ కలిగి ఏ రకంగా అయినా సంపాదించుకుందామని మాత్రం ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇది ఫుల్ ఎంక్వైరీ చేసి దీంట్లో నిజం ఉంటే యాక్షన్ తీసుకోవాలి. ఎంత పెద్ద అధికారం నిజం లేకపోతే మాత్రం ఆ అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం ఈ ఆరోపణల వల్ల వాళ్ళ కెరియర్ జీవితాలు పోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆరోపణలు ఎవరు తీసుకొచ్చారు, ఆరోపణల వెనక నిజం ఉన్నదా, ఆరోపణలు ఏమన్నా మోటివేషన్ ఉన్నదా, ఇదంతా ఆలోచించుకొని చేయాలి. తప్పకుండా ఎంక్వైరీ కావాలి.
భూ భాగోతంపై కేంద్ర ఎన్నికల సంఘం స్పందించి నిజానిజాలు బయటకు తీయాలని డిమాండ్ చేస్తోంది టీడీపీ. భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించింది. జవహర్ రెడ్డి పదవీ విరమణ చేయకముందే విచారణ పూర్తి చేయాలని, ఆయనను విచారిస్తే అసలు విషయాలు బయటకు వస్తాయంటోంది.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో పీతల మూర్తి యాదవ్ అట్లాగే Andhra Pradesh chief secretary chief secretary Jawahar Reddy గారి మధ్యన వివాదం కొనసాగుతుంది. పార్టీ పరంగా మూర్తి యాదవ్ ఒక తీవ్రమైన ఆరోపణ సిఎస్ జవహర్ రెడ్డి గారి పేరు చేశారు. భోగాపురం ఎయిర్పోర్టు పరిశీలన పేరుతోని ఆయన ప్రమా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాటు చేస్తున్నారని, అట్లాగే అసైన్మెంట్ భూమి కబ్జా చేస్తున్నారని చెప్పి తీవ్రమైన ఆరోపణ చేశారు. దాని మీద స్పందించిన జవహర్ రెడ్డి గారు దాని మీద లీగల్ నోటీసులు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఈ దశలో జవహర్ రెడ్డి గారు ఒక వివరణ కూడా ఇచ్చారు. కానీ జవహర్ రెడ్డి గారి పనితీరు మీద ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అట్లాగే ఎన్డీఏ కూటమి నుంచి జనసేన కూడా కలిపి చాలా ఫిర్యాదులు దాఖలు చేసింది. ఆయన వన్ సైడ్ కొమ్ము కాస్తున్నారని, వైసీపీ ప్రభుత్వానికి వారు మద్దతిస్తున్నారని, ఎన్నికల వేళ కూడా అనేక రకాలుగా కూటమి అభ్యర్థులను వేధించడానికి అవసరమైన నైతిక మద్దతు ఇచ్చారని చెప్పి వారి మీద ఆరోపణ చేస్తున్నారు.
ఉత్తరాంధ్రలో భూకుంభకోణం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. అందరికీ ఆదర్శంగా నిలవాల్సిన ఐఏఎస్ ఆఫీసర్పై ల్యాండ్ స్కామ్ ఆరోపణలు రావడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల ఫలితాలకు ముందే రిజిస్ట్రేషన్లను హడావుడిగా నిర్వహిస్తున్నారనే ఆరోపణలో ఎంతవరకు నిజముందో త్వరలో తేలుతుందని చెబుతున్నారు టీడీపీ నేతలు.
ఉత్తరాంధ్రలో భూ కుంభకోణం రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. అందరికీ ఆదర్శంగా నిలవాల్సిన ఐఏఎస్ ఆఫీసర్పై ల్యాండ్ స్కామ్ ఆరోపణలు రావడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.